తుఫాను ప్రభావంతో వర్షాలైతే కాస్త తగ్గుముఖ పట్టాయి, కానీ ఈ వరదలు మాత్రం ఎక్కడా కూడా తగ్గడం లేదు. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో వాగులు, వంకలు, వరదలు అంటే ఉప్పొంగి ప్రవహిస్తున్నాయని మనం చెప్పుకోవచ్చు. ప్రధానంగా తిరుపతిలో చుట్టుపక్కల ప్రాంతాల్లో, లోతట్టు ప్రాంతాల్లో చాలా వరకు కూడా ఇళ్లలోకి నీరు రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా అవస్థలు పడుతున్నారు. తిరుపతి ఎస్పీ సుబ్బరాయుడు గత వారం రోజుల నుంచి కావచ్చు, అదేవిధంగా కలెక్టర్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా సహాయ చర్యలు నిమగ్నమై ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా వాళ్ళకు చాయశక్తుల చర్యలు తీసుకోవడం జరిగింది. మొన్న ఆదివారం కూడా ప్రభుత్వ అధికారులకి సెలవులు కూడా రద్దు చేయడం జరిగింది. పిల్లలు అంటే విద్యార్థులు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఒకరోజు సెలవు ప్రకటించారు. కంటిన్యూగా వర్షం కురిసిన కారణంగా తిరుమలకి సంబంధించి శేషాచలం అటవీ ప్రాంతంలో కూడా ఎక్కువ రెయిన్ ఫాల్స్ కురిసింది. అందువల్ల తిరుమలకి వెళ్ళేటటువంటి రెండు ఘాట్ రోడ్లలో కూడా పెద్ద ఎత్తున బండరాళ్ళు విరిగి పడుతున్నాయి. గతంలోనే చెన్నైకి సంబంధించినటువంటి ఐఐటి నిపుణులు కూడా తిరుమలకు వచ్చిన సందర్భంగా చెప్పడం జరిగింది. తిరుమల రాక్స్ అన్ని కూడా చాలా సెన్సిటివ్ రాక్స్. ఎట్టి పరిస్థితుల్లో కంటిన్యూగా వానలు కురిసే సమయంలో అవి ఒక్కసారిగా దొల్లుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగానే ఆ బండలు కానీ, అదేవిధంగానే మట్టి కానీ మొత్తం కూడా ఆ నీళ్ళతో పాటు కరిగి రోడ్డుపైకి వచ్చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కంటిన్యూ వర్షాలు కురిసే సమయంలో టీటీడీ అప్రమత్తంగా ఉండాలంటూ కూడా వాళ్ళు గతంలో నివేదిక కూడా ఇవ్వడం జరిగింది. అందువల్లనే ఆ టీటీడీఓ శ్యామలారావు గారు కానీ, లేదంటే అదనపు ఈఓ గారు కానీ, చౌదరి గారు కానీ, లేదంటే చైర్మన్ ఆదేశాల ప్రకారం తిరుమలకు సంబంధించి రెండు ఘాట్ రోడ్లలో కూడా గత 4 రోజుల నుంచి కూడా కురిసిన అతి భారీ వర్షాల సమయంలో అదనపు సిబ్బందిని కూడా ఏర్పాటు చేసుకుని ఎక్కడెక్కడ ఈ బండరాలు పడుతున్నాయో వెంటనే ఆ బండరాలు పడిన సందర్భంలో, మట్టి పెళ్ళలు పడిన సందర్భంలో వెంటనే జేసీబీల సహాయంతో కూడా వాటన్నిటిని కూడా పక్కకు తొలగించడం, దాని తర్వాత ఆ ట్రాఫిక్ని క్లియర్ చేసి తిరుమలకి భక్తుల్ని పంపించడం కూడా జరిగింది. ఇదంతా కూడా ఒక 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 అంటే టీటీడీ అధికారులు ఒక ప్లానింగ్ ప్రకారం చేసుకోవడం జరిగింది. దానివల్ల ఎటువంటి ఇబ్బందులు అయితే తలెత్తలేదు. అయితే ఇంకా కూడా ఈ 2-3 రోజులు, ఎందుకంటే కంటిన్యూ వర్షం కురిసింది కాబట్టి ఆ 2-3 రోజులు కాస్త ప్రమాదక గంటికలుగానే ఉంటాయి ఘాట్ రోడ్లన్నీ కూడా. తిరుమలకి వెళ్ళే భక్తులు మాత్రం కాస్త ఎత్తైనటువంటి కొండలు కాబట్టి ఎక్కడి నుంచి ఏమి వచ్చి పడతాయన్న భయం భక్తుల్లో ఉంది. మరి జాగ్రత్తలు తీసుకొని ముందు అంటే వెనక ముందు చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలనేది ప్రధానంగా టీటీడీ సిబ్బంది కూడా చెప్తున్నారు. అలిపిరి దాటిన తర్వాత ప్రధానంగా ఎక్కువగా రెండవ ఘాట్ రోడ్లో ఇవాళ కూడా బండరాళ్ళు పడడం జరిగింది 5వ కిలోమీటర్ వద్ద. మరి భవిష్యత్తులో దీనిపైన అంటే మామూలుగా సహజంగా ఇలాంటి బండరాళ్ళు పడిన సందర్భంలో వర్షాలన్నీ పూర్తిగా తగ్గిపోయిన తర్వాత సిమెంట్ కాంక్రీట్స్తో పూర్తి స్థాయిలో కూడా అదంతా కూడా భద్రపరుస్తారు టీటీడీ. ఆ రకమైనటువంటి చర్యలు నిరంతరం జరుగుతూ ఉంటాయి. అవి చేసినప్పటికీ కూడా మళ్ళా కొన్ని కొన్ని ప్రాంతాల్లో పడుతూ ఉంటాయి. కాబట్టి ఇది చాలా సెన్సిటివ్ రాక్స్ అని గతంలో చెప్పారు కాబట్టి ఆ రకమైనటువంటి విధంగానే మనం ముందుకెళ్ళ అంటే జాగ్రత్తలు ఉండాలని ప్రధానంగా టీటీడీ చెప్తుంది. మరోవైపు తిరుమలలో కూడా మొన్న ఈ వర్షాల కారణంగా శ్రీవారి ఆలయంతో పాటు పెద్ద ఎత్తున ఆ చుట్టుపక్కల ప్రాంతాలు, పాపనాశనం క్షేత్రం, అదేవిధంగానే మిగిలిన ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున వాటర్ అంతా వచ్చిన నేపథ్యంలో కాస్త ఇబ్బందులు అనేది భక్తులకు రావడం జరిగింది. మరోవైపు స్వామివారికి సంబంధించి తాగునీటి సమస్య గతంలో ఉండేది. మరి వాళ్ళకందరికీ ఇబ్బందులు లేకుండా ఇవాళ తిరుమలలో ఉన్నటువంటి ఆ 5 ప్రాజెక్టులకు కూడా పెద్ద ఎత్తున వాటర్ వచ్చి చేరడం వల్ల భక్తులకు కూడా కాస్త ఉపశమనం కలిగిందని మనం చెప్పుకోవచ్చు. టీటీడీకి ఎందుకంటే ప్రతిరోజు 80 నుంచి 90 వేల మంది ప్రత్యేక దినాల్లో 1,00,000 పైచిలుకు మంది తిరుమలకు భక్తులు వస్తారు కాబట్టి వాళ్ళకందరికీ కూడా అంటే సరైన సౌకర్యాలు, సరైన వసతి కల్పించాలా అంటే ప్రధానంగా తాగునీటి సమస్య గతంలో ఉండేది. అలాంటి పరిస్థితి లేకుండా ఏదో దేవుని దయ వల్ల ఎప్పుడు వర్షాలు పడినా కూడా సరే ప్రాజెక్టులోకి నీళ్లు వచ్చేస్తున్నాయి. అలాంటిది ఇవాళ గత 4-5 రోజుల నుంచి కురిసిన అతి భారీ వర్షాల కారణంగా పెద్ద ఎత్తున వాటర్ ఫ్లో వచ్చిన కారణంగానే గోగర్భం డ్యామ్ కానీ పాపవినాశన క్షేత్రాల్లో ఉన్నటువంటి డ్యామ్స్ అన్ని కూడా నిండిపోవడం జరిగింది. దాని తర్వాత గేట్స్ కూడా ఓపెన్ చేసి కిందికి వదిలిపెట్టారు. మొత్తం మీద ఘాట్ రోడ్లు అయితే చాలా డేంజరస్గానే ఉన్నాయి, అంటే ఈ బండరాలు పడే దానివల్ల. కానీ తిరుమలకి సంబంధించిన భక్తులకు మాత్రం తాగునీటి సమస్య అనేది తీరింది. మరి తిరుపతిలో కూడా చాలా ప్రాంతాల్లో ఈ వాటర్ సంబంధించి అంటే పెద్ద ఎత్తున అంటే లోతట్టు ప్రాంతాలు ఉన్న దాని వల్ల కాస్త ఇబ్బందులు అనేది తలెత్తే అది 2-3 రోజుల్లో మొత్తం కూడా క్లియర్ చేస్తామంటూ కూడా అధికారులు చెప్తున్నారు.